అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు దేవీ నవరాత్రుల్లో 7వ రోజు శుభాకాంక్షలు. ఈరోజు నేనైతే కేసరి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించానండి. సింపుల్గా తయారీ విధానం చూద్దామా? ముందుగా ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని ఫ్రై ప్యాను హీట్ అయిన తరువాత 1.5 టేబుల్ స్పూను ఆవు నెయ్యి వేసుకోవాలి. అమ్మవారికి నైవేద్యం చేసేటప్పుడు స్వచ్ఛమైన ఆవు నేతినే ఉపయోగించాలి. నెయ్యి బాగా హీట్ అయిన తరువాత అందులో కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని బాదం పలుకులు, కొన్ని ఎండు ద్రాక్ష వేసి మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత వీటిల్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. నేను నైవేద్యాలు తయారు చేసేదానికి ఇలా ఇత్తడి ఫ్రై ప్యాన్ తీసుకున్నానండి. అందులోనే నైవేద్యాలు తయారు చేస్తాను. 1 కప్పు ఉప్మా రవ్వ మిగిలిన నేతిలో మీడియం ఫ్లేమ్లోనే మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఇందులో పక్కన స్టవ్ మీద 1 కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, 3 కప్పులు వాటర్ మరిగించి ఆ వాటర్ని ఈ రవ్వలో పోసుకోవాలి. పావు స్పూను యాలకుల పొడి వేసి చక్కగా కలిపి మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టి ఉడికించుకోవాలి. వేడి నీళ్లు పోయడం వలన రవ్వ అనేది మనకి త్వరగా ఉడుకుతుందండి. 2-3 నిమిషాలకి చూద్దామండి. చూడండి, చక్కగా రవ్వ మెత్తగా ఉడికింది. ఒక్కసారి కలిపి ఏ కప్పుతో అయితే మనము రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు పంచదార వేసుకోవాలి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు వేస్తే సరిపోతుంది. నేనైతే ఇక్కడ 1 కప్పు పంచదార వేసి చక్కగా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా గరిటెతో కలిపితే కాస్త జ్యూసీ జ్యూసీగా వస్తుంది. దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంత సింపుల్గా అమ్మవారికి చిటికెలో నైవేద్యం తయారు చేయవచ్చు. చాలా రుచిగా కూడా ఉంటుంది. అమ్మవారికి నైవేద్యం చేశాం కాబట్టి కాస్త పచ్చకర్పూరం వేస్తే ఇంకా మంచి సువాసన వస్తూ రుచిగా ఉంటుంది. చూడండి, ఇలా వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కొంచెం ఇలా ఉంటే గట్టి పడుతుందండి చల్లారిన తర్వాత. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి మీరు కూడా ఇలా సింపుల్గా తయారు చేసి నైవేద్యాన్ని నివేదించండి. అమ్మవారి కృపకు పాత్రులు కాండి. ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఉంది కదండి, వాటిల్ని ఇలా వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, నేను కొంతమందికైనా ఉపయోగపడుతుందని వీడియో అప్లోడ్ చేశానండి. ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మదీవెన ఛానల్లో దసరా నవరాత్రుల వీడియోలు, ఫుల్ వీడియోలు వస్తూ ఉన్నాయి, చూస్తూ ఉండండి. Thank you.